చూడనాయనా, చెప్పు నాయనా, చెప్పు నాయనా.
హలో అంకుల్, నేను వినయ్ మాట్లాడుతున్నాను చెన్నై నుండి. లూకా రాసిన సువార్త 18వ అధ్యాయం
లూకారాసిన సువార్త 18వ అధ్యాయం చెప్పు నాన్న.
18, 19 వచనాలు.
లూకారాసిన సువార్త 18వ అధ్యాయం 18, 19.
19.
చదువు నాయనా, చదువు నాయనా.
ఇక్కడ సద్బోధకుడా అని అధికారి చెప్పినప్పుడు యేసుక్రీస్తు ఏమో సత్పురుషుడని ఎలా చెప్పుతున్నావు, దేవుడు ఒక్కడే కదా అని అంటున్నాడు. అంటే సత్పురుషుడు అంటే అర్థం ఏంటి? దేవుడు ఒక్కడే ఆ కేటగిరీలో ఉండడం?
సత్ అంటే సత్యం నాయనా, సత్యం అంటే వాక్యమే సత్యం నాయనా.
అవును అంకుల్. అవును.
సత్పురుషుడు అంటే ఎవరు? తండ్రి నాయన. ఆ వాక్యాన్ని పంపిన తండ్రి నాయన. 18వ వచనంలో ఒక అధికారి ఆయన్ని చూసి, ఈ అధికారి ఎవరు? వీళ్ళంతా యూదుల్లో ఆయన ఇస్రాయేలీలు.
ఓకే.
మొట్టమొదటి తెలుసుకోవాలి, ఇస్రాయేలీలు ఆనాడున్న యూదులు, యేసుక్రీస్తు కాలానికి ఉన్న వాళ్ళు యూదులు.
ఓకే.
రైట్. యూదులు యేసుప్రభుని నమ్మారా? నమ్మలేదా?
నమ్మలేదు.
నమ్మలేదు. నమ్మని యూదులలోని అధికారి, సామాన్యుడైన యూదుడే నమ్మలేనప్పుడు యూదులలో అధికారి అయినటువంటి వాడు యేసుప్రభుని సద్బోధకుడా, నిత్య జీవనకు వారసుడగుటకు నేనేమి చేయవలనని ఆయనను అడుగగా, ఏటి యూదులలోని అధికారి అయిన వాడే యేసుక్రీస్తును సద్బోధకుడా అని అన్నాడు అంటే, అందుకు యేసు నేను సత్పురుషుడనని ఎలా చెప్పుచున్నావు, తండ్రి ఒక్కడే కదా తప్ప మరి ఎవడో సత్పురుషుడు కాడు కదా అని ఈయన్ని అగైన్ కౌంటర్ క్వశ్చన్ వేశాడు యేసుప్రభు వారు. మీరు నన్ను నమ్మరు, నేను తండ్రి దగ్గర నుంచి వచ్చాను అంటే మీరు వీళ్ళు నమ్ముతున్నారా యూదులు?
అంకుల్, నేను ఇంటర్నెట్లో వింటాను, మీరు ఆన్సర్ చెప్పండి, ఎందుకంటే క్లియర్గా వినబడట్లేదు.
వెరీ గుడ్ నాయన, వెరీ గుడ్ నాయన, జాగ్రత్తగా చూసే నువ్వు.
ఓకేనా?
యూదులు యేసుక్రీస్తుని నమ్మరు, యూదులు యేసుక్రీస్తుని నమ్మరు. ఎందుకంటే నమ్మిన ఎలాగుంటే వాళ్ళు ఎందుకు యేసుప్రభుని సిలివేస్తారు? యేసుప్రభుని రాళ్లతో కొట్టబోయారు, యేసుప్రభు మీద అపవాదులు వేశారు, ఇద్దరు సుంకరులతోనూ పాపులతోనూ భోంచేస్తున్నాడు అన్నాడు. యేసుప్రభు చెప్పింది దాన్ని నమ్మలేదు. యోహాను సువార్త 8వ అధ్యాయం ప్రకారంగా మీ తండ్రి అయిన అబ్రహాము నన్ను చూడాలనుకున్నాడు, నేను ఆయన నన్ను చూశాడు. అప్పుడు యూదులు అంటారు, ఇదేంటి నీకు 50 ఏళ్ళు నేను రాలేదు కదా, నీకెళ్ళక అబ్రహాం తెలుసు అన్నారు. అప్పుడు యూదులందరూ ఆయన మాటకు వ్యతిరేకించి రాళ్లతో కొట్టబోయారు యూదులు. అలాగే అనేక సందర్భాల్లో యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళందరూ యేసుప్రభును తృణీకరించారే తప్ప యేసుప్రభుని ఎవరూ ఒప్పుకోలేదు. అలాంటి యూదులు, ఆ యూదుల్లో ఒక అఫీషియల్ పదవిలో ఉన్నటువంటి వాడు, అధికారిగా ఉన్నవాడు, ఈ యేసుప్రభువుని నమ్మనటువంటి వీళ్ళు యేసుప్రభు నమ్మిన వీళ్ళు సద్బోధకుడా అని ఎలాగంటున్నారు అంటే, నన్ను సద్బోధకుడుగా నువ్వు దేనిని బట్టి గుర్తించావు? యూదుల్లో తండ్రి ఒక్కడే కదా సద్బోధకుడు, తండ్రిని మాకు తెలుసు, ప్రవక్తలు మాకు తెలుసు, నువ్వే మాకు తెలియదని యూదులు అన్నారు. తండ్రి మాకు తెలుసు, యూదులు మాకు తెలుసు, నువ్వు ఒక్కడవే సద్బోధకుడవి. తండ్రిని సద్బోధకుడు అన్నటువంటి వీళ్ళు యేసుప్రభుని సద్బోధకుడని ఎలాగన్నారు? కనుక యూదులు నమ్మని, యేసును నమ్మని యూదులు యేసుక్రీస్తుని సద్బోధకుడా అన్నాడంటే, అంటే యేసుప్రభు నమ్ముతున్నాడా దేవుడు పంపగా వచ్చినవాడని? కనుక యేసుప్రభు వారు ఏం చెప్పారంటే యూదులతో, నా అంతటా నేనేం మాట్లాడడం లేదర్రా, మీరు అనుకున్నట్టుగా నేనేమి నా సొంత మాటలేం చెప్పటం లేదు, తండ్రి నాకు చెప్పినవే నేను చెప్తున్నాను. యోహాను సువార్త 15 అధ్యాయం 16 అధ్యాయం మీరు చదివితే తండ్రి చెప్పినవే నేను చెప్తున్నాను, తండ్రి ఏవైతే చెప్పాడో అవే నేను చెప్తున్నాను. కనుక నేనేమైతే చెప్పానో పరిశుద్ధాత్ముడు అవే చెప్తాడు అని అక్కడ చెప్తున్నాడు. అంటే యేసు తండ్రి పంపగా వచ్చినవాడు కాదు అనేటటువంటి ఒక అపనమ్మిక యూదుల్లో ఉన్నప్పుడు ఆ అపనమ్మికను తీసేయడానికి క్లారిటీ అడుగుతున్నాడు, నన్ను నువ్వు సద్బోధకుడని ఎలాగంటున్నావు అని అర్థం. అది నాయన దాని ఆన్సరు. ఓకే.